మన జీవితం మన చేతిలోనే ఉంటుంది అనుకుంటాం. మన చేతిలో ఉందని అనుకున్నా వాస్తు బట్టి కూడా ప్రభావం ఉంటుంది. వాస్తుశాస్త్రం శారీరక ఆరోగ్యం, మనశ్శాంతి, ఆర్థిక వృద్ధి, ఆస్తి విలువ పెరుగుదలకు సంబంధించిన నియమావళిని వివరిస్తుంది. ఈ నియమాలను పాటించడం వలన జీవితంలో వృద్ధి కనిపిస్తోంది. వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులను ఉంచుకోవాలి. అందులో ప్రధానమైనది గడియారం. ఒకప్పుడు గోడపై ఉండే గడియారం ఇప్పుడు మొబైల్ ఫోన్లలోకి వచ్చింది. కానీ ప్రతి ఇంట్లో తప్పనిసరిగా గోడ గడియారం ఉండాలని పండితులు చెబుతున్నారు. ఈ గడియారాన్ని సరైన దిశలో ఉంచాలి. ఆ దిశలు ఏమిటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోడ గడియారం తూర్పు దిశలో ఉండాలి. ఇది శుభాన్ని, శ్రేయస్సును తెస్తుంది. అదేవిధంగా ఉత్తర దిశలో గడియారం ఉండడం కూడా మంచిదే. ఇది కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే పడమర, దక్షిణ దిశలలో గడియారాలను ఉంచకూడదు. ఈ దిశలో గడియారాలను ఉంచితే చెడు సమయాలను తెస్తాయని, సమస్యలను పెంచుతాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. తలుపు మీద గడియారాన్ని ఉంచకూడదు. అంతేకాదు, ఆగిపోయినా, చెడిపోయినా లేదా పగిలిపోయిన గడియారాలను కూడా ఇంట్లో ఉంచరాదు. ఇవి దురదృష్టానికి సంకేతంగా భావిస్తారు. ఇలాంటివి ఉంటే వెంటనే బయటపడేయాలని నిపుణులు చెబుతున్నారు.